ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము ఐదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము ఐదవ అధ్యాయం పదవ వచనాన్ని చదువుతాను. నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో అతన్ని గుర్తింపవచ్చును. నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో అతన్ని గుర్తింపవచ్చును. గత దినం ధవళవర్ణుడు అనే విషయాన్ని గురించి మనం ధ్యానం చేసుకున్నాం. ధవళము అంటే తెలుపు, తెలుపు పరిశుద్ధతకు గుర్తు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు. ఆయన జన్మలో పరిశుద్ధత ఉందని, దయ్యములు ఆయన పరిశుద్ధుడని సాక్ష్యం ఇచ్చాయని, ఆయన పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడని కొన్ని విషయాలు ప్రభువును గూర్చి మనం ధ్యానం చేసుకున్నాం. రత్నవర్ణుడు అంటే ఎర్రనివాడు. పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఎర్రని వాడుగా మారాడు. ఎర్రనివాడు అనగా కడపటి ఆదాము. ఆదాము అంటే అర్థం ఎర్రమట్టి అని అర్థం. ఆదాము అంటే ఎర్రమట్టి. ఎర్రమట్టితో ఆదాము చేయబడ్డాడు. కడపటి ఆదామైన క్రీస్తు ప్రభువారు ఎర్రని వాడుగా సిలువలో రక్తాన్ని చిందించి ఎర్రని వాడయ్యాడు. ఎర్రని వాడయ్యాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదివితే, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. మీ పాపములు రక్తని రక్తము వలె ఎర్రనివి అయితే ప్రభువు రక్తము ద్వారా కడగబడితే పరిశుద్ధంగా మనం మారుతాం. ప్రభు తన రక్తాన్ని చిందించి ఎర్రటి మన పాపములన్నిటినీ కలిగి కడిగి రత్నవర్ణుడు అయ్యాడు. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఐదవ వచనం చదివితే, ప్రత్యక్ష గుడారము పైకప్పును ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లు పైకప్పుగా వేశారు. ఇక్కడ ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లు అని మనం చదువుతాం. ఇవి ప్రత్యక్ష గుడారంపై వేయబడ్డాయి. ఇశ్రాయేలీయుల దేశమంతా ఈ ఎర్రని పొట్టేళ్ల తోళ్ల దగ్గరకు వచ్చి ప్రభువుని ఆరాధన చేశారు. పొట్టేలును చంపి దాని చర్మముకు ఎర్ర రంగు వేశారు. అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు లోక పాపము కొరకు ఆయన తన ఎర్రటి రక్తాన్ని కార్చారు. పొట్టేళ్ల తోళ్లు ఎర్రగా ఉన్నట్టు క్రీస్తు ప్రభు దేహమంతా రక్తసిక్తమై మన కొరకు ఎర్రని వాడుగా లేదా రత్నవర్ణుడుగా ఆయన మారాడు. సంఖ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయం రెండవ వచనం చదివితే, యెహోవా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్ర విధి ఏదనగా, ఇశ్రాయేలీయులు కళంకము లేనిదియు మచ్చలేనిదియు ఎప్పుడునూ కాడి మొయ్యనిదియునైనా ఎర్రని పెయ్యను పెయ్యను నీ యొద్దకు తీసుకుని రావాలనని వారితో చెప్పు. ఇక్కడ ఎర్రని పెయ్య ప్రజల పాపక్షమాపణ కొరకు బలిగా అర్పించబడాలి. అదేవిధంగా పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారు వారు ఆయన దేహము సిలువలో రక్తసిక్తమై ఎర్రనిదిగా కనిపించింది.
ఆయన మన పాప క్షమాపణ కొరకు రక్తము చిందించి ఎర్రని వాడుగా మారారు. ఇంకా మన భాగంలో పదవచనం మనం చదివితే, పదివేల మందిలో పదివేల మంది పురుషులలో అతని గుర్తింపవచ్చును. పదివేల మంది అనగా అందరిలో అందరిలో శ్రేష్ఠుడు అని. పదివేల మంది అంటే అదొక ఉదాహరణకు చెప్పారు. కానీ చూడండి, మనం కూడా కొన్నిసార్లు అంటాం, ఎవరైనా ఏదన్నా అంటే ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని అడిగినప్పుడు వాళ్ళు విసిగిస్తామంటే మనం అంటాం ఏమనంటే సవా లక్ష పనులు ఉంటాయంట. అంటే అదొక ఉపమానంగా చెప్పబడింది. పదివేల మంది అంటే పదివేల మంది అనే కాదు, ఎంతమంది పురుషులు ఉన్నా అందరిలో ఆయనను గుర్తించవచ్చు. ఎందుకంటే ఆయన అందరిలో అతి శ్రేష్ఠుడు. పదివేలు అనే మాట దైవ గ్రంథంలో మనకు అనేక సార్లు కనిపిస్తుంది. సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనం చదివితే, దావీదు గొల్యాతును జయించి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు పాట పాడారు. ఆ పాటలో సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది శత్రువులను హతము చేశాడు అని పాడారు. దావీదుకు పదివేలు అని స్త్రీలు గానం చేశారు. మన ప్రభువు దావీదు కంటే గొప్పవాడు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, దావీదు వంటి గొప్పవాడు ఇశ్రాయేలు దేశంలో కానీ మరి ఏ దేశంలో కానీ లేడని వారి పాట తెలియజేస్తా ఉంది. అదేవిధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శక్తి ద్వారా సాతాను బలాన్ని కూల్చి అందరిలో శ్రేష్ఠుడిగా ఉన్నాడు.
మూడవ కీర్తన ఏడవ చరణం, ఆరో వచనం, ఆరవ చరణం చదువుతాం. పదివేల మంది దండెత్తిన నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. దావీదు మీదకి పదివేల మంది సైన్యం వచ్చింది, కానీ దావీదు భయపడలేదు. పదివేలకు మించిన మరణం మరణ బలము గలవానిని అనగా అపవాదిని మన ప్రభువారు శిలువ మరణము ద్వారా జయించారు. మరణాన్ని జయించే విషయంలో ప్రభుకు సాటి ఎవ్వరూ లేరు. ప్రభుకు సాటి ఎవరు లేరు. ఇంకా మరొక కీర్తనలో పదివేల కొలది ఆయనకు పరిచారకులు అని మనం చదువుతాం. మన ప్రభువు పరిపూర్ణమైన పరిచారకుడు. అందుకే ఆయన అంటారు మార్కు సువార్తలో, మత్తయి సువార్తలో, మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారము చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను అని మనం చదువుతాం. తొంభై ఒకటవ కీర్తన ఏడవ వచనం చదివితే, నీ ప్రక్కను వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ వద్దకు రాదు అని మనం చదువుతాం. యాక్చువల్గా తొంభై ఒకటవ కీర్తన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి ప్రవచనాత్మకంగా చెప్పబడింది అని బైబిల్ పండితులు తెలియజేస్తున్నారు. బైబిల్ పండితులు తెలియజేస్తారు. తొంభై ఒకటో కీర్తన అంతా కూడా ప్రభువును గూర్చే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చే వ్రాయబడింది. ఏడవ వచనంలో నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అంటే పదివేల మంది కూలిపోవచ్చు, కానీ ప్రభువు నిత్యము నిలిచేవాడు. కూలిపోయిన వారిని లేవనెత్తువాడు ఆయనే. కూలిపోయే పదివేల మంది కంటే స్థిరముగా మన ప్రభు నిలిచేవాడు, స్థిరముగా నిలిచేవాడు.
ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం రెండవ వచనం, యెహోవా సీనాయి నుండి వచ్చెను, శేయీరులో నుండి వారికి ఉదయించెను, ఆయన పారాను కొండ నుండి ప్రకాశించెను, వేవేల పరిశుద్ధ సమూహముల మధ్య నుండి ఆయన వచ్చెను. వేవేల పరిశుద్ధ పరిశుద్ధుల సమూహముల మధ్య నుండి వచ్చెను. పరిశుద్ధులు ఎంతమంది ఉన్నా వారు క్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధ రక్తం వల్ల పరిశుద్ధులయ్యారు. నేటికి పరిశుద్ధులు అని చెప్పబడేవారు, పరిశుద్ధులుగా పిలువబడేవారిలో లోపము లేని వారు ఎవరూ లేరు. కానీ ప్రభులో ఏ లోపము లేదు, ప్రభులో ఏ లోపము లేదు. కనుక ఆయన పదివేల మంది పరిశుద్ధులలో శ్రేష్ఠుడు. కనుక ఈ వచనాలను బట్టి మానవులందరిలో, భక్తులందరిలో, దేవదూతలందరిలో ప్రభు శ్రేష్ఠుడు. అందువలన ఎందరిలోనైనా మన ప్రభువును మనం గుర్తించవచ్చు. మన భాగంలోకి వస్తే పదకొండవ వచనం, అతని శిరస్సు అపరంజి వంటిది, అతని తల వెంట్రుకలు కాకపక్షము వలె నల్లనివి, అవి నొక్కులు నొక్కులుగా కనబడుచున్నవి. ఆయన తల వెంట్రుకలు, శిరస్సు. ఈ ఐదవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి పదహారవ వచనం వరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో పది విధాలైన సౌందర్యం కనిపిస్తుంది. ఇది సాటిలేని సౌందర్యం. శరీర సంబంధమైన, ఆత్మ సంబంధమైన ప్రభు సౌందర్యాన్ని మనం గమనిస్తాం. ఆ సౌందర్యాన్ని ఇప్పుడు మనం ధ్యానం చేయబోతున్నాం. పదకొండవ వచనంలో ప్రభు యొక్క శిరస్సు, ప్రభు యొక్క శిరస్సు ఆయన శిరస్సత్వాన్ని సూచిస్తూ ఉంది. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదివితే, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు అని మనం చదువుతాం. అలాగే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున అని మనం చదువుతున్నాం. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. అందుకే రెండవ అధ్యాయం ఎఫెసీ పత్రిక ఇరవైలో క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అంటాడు. కాబట్టి క్రీస్తు ప్రభువే ముఖ్యమైనవాడు, శిరస్సు వంటివాడు, శిరస్సు వంటివాడు. నాలుగు పదహారు ఎఫెసీ పత్రిక నాలుగు పదహారులో కూడా ఆయన శిరస్సు అయి ఉన్నాడు అని మనం చదువుతాం. ఆయన శిరస్సు అయి ఉన్నాడు అంటే ప్రాముఖ్యమైనది శరీరంలో శిరస్సు. కొరింథీ పత్రికలో కూడా మనం చదువుతాం. మొదటి పత్రిక కొరింథీ మొదటి పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనం, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తని, క్రీస్తునకు శిరస్సు దేవుడని. స్త్రీకి శిరస్సు పురుషుడు, పురుషునికి శిరస్సు క్రీస్తు, క్రీస్తుకు శిరస్సు తండ్రి అయిన దేవుడు. కాబట్టి ప్రభువు శిరస్సు అయి ఉన్నాడు. మరి ఆయన శిరస్సు ఎలాంటిది? మనం చదివాం పదకొండవ వచనంలో, అపరంజి వంటిది. అపరంజి అంటే బంగారం. బంగారము జ్ఞానమునకు సాదృశ్యం. బంగారము జ్ఞానమునకు సాదృశ్యం. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఒక ప్రశ్న ఉంటుంది. పన్నెండవ ప్రశ్న పన్నెండవ వచనంలో, అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును, వివేచన దొరుకు స్థలము ఎక్కడ ఉన్నది అని ప్రశ్న వేశాడు. పదహారవ వచనంలో, అది ఓఫీరు బంగారమునకైనను విలువగల గోమేధికములకైనను నీలమునకైనను కొనబడునది కాదు అంటాడు. అంటే బంగారము కంటే కూడా జ్ఞానము శ్రేష్టమైనది అన్నాడు. మన శిరస్సు అయినటువంటి ప్రభు శిరస్సులో బంగారము కంటే కూడా శ్రేష్టమైన జ్ఞానం ఉంది. అలాంటి జ్ఞానము కలిగిన ప్రభు మనలను నడిపించుటకు సమర్థుడు. ఇంకా మనం చూస్తే అతని తల వెండ్రుకలు కాకపక్షం వలె నల్లనివి, అవి నొక్కులు నొక్కులుగా కనబడుతున్నాడు. ఇంతకుముందు మనం ఆయన తలపైన పరిశుద్ధాత్మ అంటే మంచుకు తడిసింది అన్నారు కదా, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అని మనం నేర్చుకున్నాం. ప్రభు యొక్క తల వెంట్రుకలు ఆయన సమర్పణకు, నాజీరు జీవితానికి సాదృశ్యంగా ఉన్నాయి. నల్లని వెంట్రుకలు అన్నమాట. నల్లని వెంట్రుకలు. వెంట్రుకలు బలమునకు, సౌందర్యమునకు సాదృశ్యం. వెంట్రుకలు బలమునకు. రెండవది సౌందర్యమునకు సాదృశ్యం. మరి సంసోను బలం ఎక్కడుంది? వెంట్రుకల్లో ఉంది. అందుకే వెంట్రుకలు కత్తిరించిన వెంటనే ఆయనలో ఉన్న బలము తొలగిపోయింది అని మనం చూస్తాం. ఇంకా వెంట్రుకలు దేనికి? సౌందర్యానికి. సౌందర్యానికి. కాబట్టి నల్లని వెంట్రుకలు బలమునకు, సౌందర్యమునకు సాదృశ్యం. ఆయన బలవంతుడైన దేవుడు. బలహీనులమైన మనకి ఎల్లప్పుడూ సహాయం చేయగలిగినవాడు. ఎల్లప్పుడూ మనకు సహాయము చేయగలవాడు. ఇంకా నల్లని వెంట్రుకలు మార్పు లేని జీవితాన్ని సూచిస్తూ ఉన్నాయి. మార్పు లేని జీవితం మనం మార్చలేం. నీవు వెంట్రుకలను నల్లగా కానీ తెల్లగా కానీ నువ్వు చేయలేవు అంటాడు. మనం మార్చలేం. ఇక్కడ మనం గమనిస్తే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. మార్పులేని దేవుడు ఆయన. మార్పులేని దేవుడు. మనం అనేకసార్లు నీళ్ల వలె చంచలంగా ఉంటాం. కానీ మన ప్రభు మార్పు లేనివాడు అనే విషయాన్ని మనకు బోధిస్తూ ఉన్నాయి మనకు బోధిస్తూ ఉన్నాయి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.